నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు శ్రీకాకుళం స్పెషల్ చేగోడీలతో మేము ముందుకు వచ్చేసానండి. మా మేనత్త గారు శ్రీకాకుళంలోనే ఉంటారు. ఆవిడైతే ఈ రెసిపీ చెప్పింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయమని. స్పెషల్ ఏంటనుకుంటున్నారా? Chegodilu ఎవరికి తెలియదని అనుకుంటున్నారా? అదేనండి మరి స్పెషల్. ఇవి పైన క్రిస్పీగా లోపల మెత్తగా భలే బాగుంటాయండి. వరిపిండితో పని లేదు, మైదా పిండితో పని లేదు. శ్రమ తక్కువ, రుచి ఎక్కువ. తిన్నారంటే వదిలిపెట్టరు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. మీరు ఇంకా చెయ్యడం కూడా చాలా చాలా సులువు. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. వీటినే మెత్తని Chegodilu అంటారండి. ఈ మెత్తని చేగోడీలని ఇంట్లో సులువుగా కేవలం 5 నిమిషాల్లో ఏ విధంగా చేయాలో చూద్దాం పదండి. ఈ మెత్తని Chegodilu చేసుకోవడానికి ఒక గ్లాస్ నేను ఉప్మా రవ్వ తీసుకున్నానండి. మీరు ఎంతకన్నా తక్కువ కావాలంటే తక్కువ తీసుకోవచ్చు. అదే గ్లాస్తో 2 గ్లాసులు ఒక పాన్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అదేవిధంగా 2 స్పూన్ల పొడి కారం, అలాగే చిన్న ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే మన Chegodilu మంచి టేస్ట్ అయితే వస్తాయి. దీన్ని అంతటినీ ఒక మరుగు మరిగిన తర్వాత హై ఫ్లేమ్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న ఒక గ్లాస్ ఉప్మా రవ్వను అంతటినీ వేసుకొని నెమ్మదిగా గరిటతో కలుపుకుంటూ వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత మిశ్రమం అనేది మనకి ఈ విధంగా గట్టిపడుతుంది. ఇలా గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని చేతిలోని ఈ విధంగా చిన్న ఉండల్లా చేసుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఉండలు చేసుకొని తర్వాత చేగోడీలాగా ఈ విధంగా మనం ఒత్తుకొని అటు ఇటు కొంచెం నువ్వులను అద్దుకొని చేగోడీ షేప్ చేసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ తయారు చేసుకొని వేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసానండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. కడాయికి ఎన్ని పడతాయి అన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నురగ అనేది వస్తుంది కదండి. ఈ నురగ అనేది పూర్తిగా ఈ విధంగా తగ్గిపోవాలి. ఇలా తగ్గిపోయి వాటంతా అవి పైకి వచ్చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mettani Chegodilu అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. వీటన్నింటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మనకి శ్రీకాకుళం స్పెషల్ మెత్తని Chegodilu అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత సులువుగా చేసేసుకోవచ్చో. శ్రమ తక్కువ, రుచి ఎక్కువ అని అందుకే అన్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మా మేనత్త గారు చెప్పినట్టు అక్కడ స్పెషల్ అంటండి. శ్రీకాకుళం, ఇచ్చాపురం, బరంపురం ఇలా ఆ ఊరుల్లో స్పెషల్ అంటండి. నాకైతే తెలియదు, ఈరోజే చెప్పారు. టేస్ట్ కూడా తిన్నామండి, చాలా చాలా బాగున్నాయి. టీ టైమ్స్కి ఇన్స్టెంట్గా కూడా మనం చేసుకొని తినచ్చు. పిల్లలకు కూడా చాలా ఎక్కువగా ఇష్టపడతారు ఇలాంటివి చేశారంటే. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. నేను చేసే కొత్త రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మరలా మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నేను మీ స్వప్న. నమస్తే.